ఏం జనాలు రా ఈ జనాలు. అసలు ఇందాక బస్సు ఎక్కేటప్పుడు తీసేది ఉండే కదా, వాళ్ళు ఎక్కుతారు కానీ అయిపోయింది, దాని పని అయిపోయింది.
కానీ ఎక్కుతానుగా. అసలు ఇదే మస్తు.
Hi friends, welcome to our channel. Friends, Saraswati పుష్కరాలు జరుగుతున్నాయి కదా, అందుకని చెప్పేసి మేము కూడా కాళేశ్వరంకి వెళ్ళినాము. ప్రజెంట్ మేము కాళేశ్వరంలోనే ఉన్నాము. ఫ్రెండ్స్, ఇదే సరస్వతి పుష్కర ఘాట్. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో. వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఘాటు వద్ద మెట్ల మీద మంచి సెట్టింగ్స్ ఏర్పాటు చేశారు. వాస్తవానికి సాయంత్రం పూట లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుందంట, కానీ మేము మాత్రం ఆ టైం దాకా ఉండలేకపోయాము. పుష్కరాల సమయంలో వచ్చే లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమంలో స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మెట్ల మీద వేసిన సెట్టింగ్స్ చాలా అందంగా ఉన్నాయి. నిజానికి దగ్గర నుంచి చూపిస్తే మంచి క్లారిటీగా కనిపించేవి, కానీ మెట్ల మీద బ్యారికేడ్లు వేయడం వల్ల జనాలు లోనికి వెళ్లకుండా అయిపోయింది. కాబట్టి వీడియోని మీరు ఇలా చూసేయండి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు దర్శనం కోసమని వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి, చూపిస్తా.
ఈ రోజుల్లో కూడా కొంతమంది బతుకు తెరువు కోసం ఇలాంటి వేషాలు వేసి జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మా పాపనే. మొత్తానికైతే మా దర్శనం చాలా సంతోషంగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి తీసిన వీడియో క్లిప్ ఇది.